ఇందు ఇంకా పడుకొని ఉంది. Time five fifty one. ఆమెను ఎవ్వరు ఏమనరు మళ్ళీ, ఆమెను ఎవ్వరు ఏమనరు మళ్ళీ, మనల్ని అంటారు. బుక్స్ పెట్టుకుంది చదువుకోవడానికి, కానీ లేవదు ఫ్రెండ్స్, అంత ఉత్తిదే. ఇందు లేవు, ఇంకా టైం అయింది కానీ లేవు. షేకండి షేకండి టామీ లేవ్వదేమి ఇక వేస్ట్. ఇప్పుడు నన్నే అంటారు, నేను లేవ్వాలి, మస్తు పని చేస్తా ఫ్రెండ్స్ నేను పొద్దున్న లేచి. ఇది ముగ్గు కాదు, ఇది బియ్యం పిండి అనమాట. ఇదేంది ఖాళీది పెట్టినావు? ఓకే ఇక్కడుందా. కూర అయింది, ఉప్మా కూడా అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఏంటమ్మా నీ పని? అంతే, చాయ్ తాగింది, అన్నం కూర వండేసింది, అయిపోయింది.
మీరు స్నానం చేస్తే మీకు.
మేము స్నానం చేస్తాం. డైలీ మార్నింగ్ సాంగ్స్ పెట్టుకొని పని చేసుకుంటాం అనమాట. ఇందు పని అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తుందో అడుగుదాం. ఇందు నెక్స్ట్ ఏంది నీ పని?
తులసి జుట్టు ఎందుకు అట్లేస్తున్నావు?
ఇందు మంచిగానే వస్తుంది, ఆగిందు. నాకు అంత వచ్చు కానీ లాస్ట్లో ఇలా రబ్బర్ వేయడం రాదు ఫ్రెండ్స్.
అయ్యో దేవుడా, తులసి ఇజ్జత్ తీసుకుంటున్నాము.
ఫ్రెండ్స్ నా జుట్టు చిన్నగా అయిపోతుంది. ఇంకా
ఇద్దరం ఒకటే ఒకటే దాంట్లో ఏం వద్దు నువ్వు ఊకే.
ఏ ఒక పిల్ల.
మాకు ఇదే ఉంటుంది ఫ్రెండ్స్ రోజు morning.
Hi friends, welcome to our channel Thulasi Indu vlog. First of all మీ అందరికీ ఒకటి చెప్పాలి, అది ఏంటి అంటే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికి.
నేను జల్దీ లేచాను ఈరోజు, ఎందుకంటే మన మార్నింగ్ వ్లాగ్ తీయడానికి అనమాట. మేము మార్నింగ్ లేచినప్పటి నుంచి మేము కాలేజ్కి వెళ్ళే వరకు ఏదైతే ఏమేమి చేస్తామో అదంతా మీకు క్లియర్గా ఈరోజు చూపిద్దామని నేను ఫిక్స్ అయినా. అందుకే ఇంత జల్దీ లేచి, అంటే మేము రోజు స్కిప్ చేస్తున్నాం అన్నమాట ఈ వీడియోని, రేపు దిద్దాం రేపు దిద్దాం అంటే పొద్దున్న లేవలేక. సో ఈరోజు ఎట్లయినా తీద్దామని చెప్పి నేను ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీకి అట్లా లేచిన. లేచి కొద్దిసేపు చదువుకున్నా, చదువుకొని బ్రష్ చేసుకొని ఇట్లా వీడియో మీ ముందుకు వచ్చిన అనమాట. ఇందు ఇంకా పడుకొని ఉంది. Time five fifty one five fifty one ఇంకా తను పడుకొని ఉంది. తను సిక్స్ వరకు పడుకొని ఉంటుంది. ఇది నేను థర్డ్ టైం అనుకుంటా జల్దీ లేవడము. అప్పుడు ఆమె పడుకొనే ఉంటుంది. సిక్స్ ఫార్టీకి అట్లా, సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీకి అట్లా లెగుస్తుంది ఆమె. ఆమెను ఎవ్వరు ఏమనరు మళ్ళీ, ఆమెను ఎవ్వరు ఏమనరు మళ్ళీ, మనల్ని అంటారు. ఓకే, అమ్ అమ్మ నేను లేస్తాము, అమ్మ కిచెన్లో వర్క్ చేసుకుంటుంది, మనం కూడా వెళ్దాము. మేము నేను నేనే ఇందు లేచే వరకు నేను ఏమేమి చేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇందు లేచినప్పుడు ఆమెకి ఆమెకు తెలీదు నేను వీడియో తీస్తున్నట్టు. నేను లేపినా కానీ ఆమెనే లేవలేదు, అది ఆమె తప్పు. వెళ్దాం పదండి మనమైతే. హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అదే మన Agaro vacuum cleaner. ఇదైతే నాకు చాలా హెల్ప్ అవుతుందండి. చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ని కూడా చాలా ఈజీగా క్లీన్ చేస్తుంది. మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. దీని గురించి డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Agaro vacuum cleaner ఇందులో స్పెషల్ ఏంటంటే డ్రై, వెట్ అండ్ బ్లో చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. రెడ్ అండ్ బ్లాక్ కలర్ లో స్టెయిన్లెస్ స్టీల్ కూడా ఇచ్చారు మనకి. మనకు ఒక టెలిస్కోపిక్ మెటల్ ట్యూబ్ ఇచ్చారు. మనం దీనికి బ్రషెస్ ని అటాచ్ చేసుకోవచ్చు. ఫ్లోర్ బ్రష్, డ్రై వాక్యూమింగ్ చేసుకోవచ్చు. వెయిట్ అబ్జర్వింగ్ brush, cervic nozzle brush, multipurpose brush. మనకు టూ క్లిప్స్ ఇచ్చారు టాప్ ఓపెన్ చేయడానికి. మోటార్ కూడా ఇచ్చారు. Powerful one thousand sixteen hundred watts motor. పెద్ద క్లాత్ బ్యాగ్ ఇచ్చారు ఫిల్టర్ చేయడానికి అండ్ డస్ట్ పార్టికల్స్ని తీయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ దీన్ని వాషబుల్ కూడా చేసుకోవచ్చు. దీని capacity twenty one litres. Rubber protective cover తో మనకి ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఇచ్చారు, మనకి షాక్ కొట్టకుండా. ఇందులో టూ కనెక్టర్స్ ఉంటాయి. One vacuum cleaner, two blower vacuum cleaner. Two blower vacuum cleaner ని యూస్ చేసేటప్పుడు ఫిల్టర్ ని టాప్ లో అటాచ్ చేయాలి. బ్లోవర్ ని యూస్ చేసేటప్పుడు ఫిల్టర్ ని ఫ్రంట్ లో అటాచ్ చేయాలి. వీల్స్ కూడా ఇచ్చారు, ఈజీగా రౌండ్ తిరుగుతాయి. త్రీ హండ్రెడ్ సిక్స్టీ డిగ్రీస్ లో హ్యాండిల్ కూడా ఇచ్చారు, ఈజీగా పికప్ చేయొచ్చు. ఇది వెయిట్ అరౌండ్ సిక్స్ కేజెస్ ఉంటుంది. పవర్ కేబుల్ ఏమో ఫైవ్ మీటర్స్ లాంగ్ ఉండొచ్చు. చాలా ఈజీగా ప్లగ్గింగ్ చేయొచ్చు. సౌండ్ అయితే పవర్ఫుల్గా ఉంది అండ్ లౌడ్గా కూడా ఉంది. శాంపుల్కి డస్ట్ వేసి చూపిస్తున్నాను. వావ్, వన్ టైంలోనే చాలా క్లీన్ అయిపోయింది. బ్లోవర్ బ్రష్ లో left and right handles up and down చేసుకోవచ్చు. సోఫా అండ్ అదర్ ఫర్నిచర్స్ కింద ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సర్వింగ్ నోజల్ బ్రష్ తో మనం ఈజీగా వాల్స్ కి ఉన్న డస్ట్ ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్ బ్రష్ తో స్టబ్బన్ డస్ట్ ని, విండోస్ కి డస్ట్ ని ఈజీగా ఒక్కసారికి క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ పోసి క్లీన్ చేద్దాం. నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. ఒకేసారి క్లీన్ అయింది. వావ్, వాటర్ చూడండి కంటైనర్ లోకి వచ్చేసాయి. వరి అవ్వద్దు, రస్ట్ అవుతుందని. అది స్టెయిన్లెస్ స్టీల్. క్లీన్ చేసుకున్న తర్వాత వైర్ ని ఇక్కడ హ్యాంగింగ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మన Agaro బ్రాండ్ వాక్యూమ్ క్లీనర్ ఎంత బాగా వర్క్ చేస్తుందో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆర్డర్ చేసుకోండి. అమ్మా అమ్మా హాయ్, గుడ్ మార్నింగ్. నేను నువ్వు ఎక్స్పెక్ట్ చేసినావా నేను వీడియో తీస్తాను ఈరోజన్నా? చూడండి ఫ్రెండ్స్, అంత నమ్మకం లేదు మన మీద. ఓకే, ఏం కూర ఈరోజు?
బెండకాయ.
బెండకాయ. ఫ్రెండ్స్, అమ్మకి పొద్దున్న లేవగానే ఛాయ్ కావాలి, అందుకే ఛాయ్ పెట్టుకుంటుంది. ఎవరైనా కామెంట్ చేయండి ఛాయ్ లవర్స్ ఉంటే. అక్కడ అన్నం పెట్టింది, అక్కడ ఛాయ్, బెండకాయలు. ఇంకా మాకు టిఫిన్కి ఏం చేస్తున్నావు ఈరోజు? ఉప్మా అంట. ఓకే, ఇప్పుడు నేనేం చేయాలమ్మా? ఫ్రెండ్స్, నేను వచ్చి ఇప్పుడు అవి కట్ చేస్తూ ఉంటాను అన్నమాట. అమ్మ ఏం చేస్తుంది? అమ్మ నువ్వేం చేస్తావు? ఒకవేళ వీడియో పెట్టకపోయింటే ఆమె ఛాయ్ తాగుతుంది. నేనేమో ఇప్పుడు వీడియో పట్టుకున్నా, అమ్మ అవి కట్ చేసింది. ఒకసారి చూడండి బయట ఎంత ఏమంటారు, అరే చెప్పనీకి వస్తలేదు నాకు, ఎంత చీకటిగా ఉందో. అదిగోండి, అమ్మో నైట్ ఉన్నట్టే ఉంది కదా. ఇంత నైట్లో నేను లేచిన, అంటే మార్నింగ్ ఇది. మనం ఒకసారి ఇందుని లేపడానికి అయితే ట్రై చేద్దాం అనమాట. ఇగో బుక్స్ ఎక్కడ బుక్స్ పెట్టుకుంది చదువుకోవడానికి, కానీ లేవదు ఫ్రెండ్స్, అంత వత్తిదే. ఇందు ఇందు లేవ్వింది, ఎంతసేపు అనుకుంటావు? అర్థమైపోయినట్టుంది. ఇందు తీ ఒకసారి హ్యాండ్.
హిందూ లేవ్వదేమి ఇక, వేస్ట్ వేస్ట్.
ఏం చేస్తుంది లేచి?
ఫ్రెండ్స్ అమ్మ చూడండి ఏమో అంటుంది ఇందులో. ఒకసారి మళ్ళీ చెప్పమ్మా, చెప్పు చెప్పు.
లేచి ఏం చేస్తుంది? ఇద్దరు లేపుతున్నా.
చూసిర్రా ఫ్రెండ్స్ ఎట్లా అంటుందమ్మా. అదే నేను లేచి ఏం చేస్తామా నేను చెప్పు.
కూరగాయలు కట్టేమా?
ఎప్పుడు నన్నే అంటారు, నేను లేవ్వాలి, మస్తు పని చేస్తా ఫ్రెండ్స్ నేను, మస్తు పని చేస్తా ఫ్రెండ్స్ నేను పొద్దున్న లేచి. ఇప్పుడు చూపిస్తా మీకు ఏం చేస్తాను. సో ఇప్పుడు ఉప్మా అయితే చేస్తున్నాను మనం అన్నమాట. అమ్మ ఒక సైడ్ కర్రీ, ఒక సైడ్ ఏమో ఉప్మా. అమ్మ చేస్తావా లేకపోతే నేను హెల్ప్ చేయాలా?
ఏం ఏం లేదు, అయిపోయింది.
ఇది చూసి చెప్పు. అయిపోయిందా? అయిపోయిందా అంటే నేను కడప వేసుకుంటా, లేకపోతే ఇక్కడ చేస్తా ఉప్మా. ఫ్రెండ్స్ నాకు ఉప్మా చేయనీకి వచ్చు, మీరేం బాధపడకండి, అదొకటి పర్ఫెక్ట్గా వచ్చు.
చేసుకో.
పదండి మనం అక్కడ చేసుకుందాం. ఎప్పుడు వేసుకున్నా పసుపు, మనం పసుపు ఎక్కువ యూజ్ చేస్తాం అన్నమాట. సో కడప అయితే ఇప్పుడే మంచిగా కడిగిన అండ్ ఇదంతా తుడిచిన అన్నమాట, ఉడ్చి తుడిచిన. ఫ్రెండ్స్ ఏమంటారు, వీడియో దీనికి నేను ఒక్కదాన్నే ఉన్నా, ఎట్లా ఎట్లా మేనేజ్ చేయాలో అర్థమవుతలేదు నాకు. ఇందేమో పడుకుంది. అదేవండి రోజు కడుగుతాం అన్నమాట కడప ఇలాగా రోజు, అంటే సండే కూడా కడుగుతాం, ఒక్కొక్కసారి సండే కడుగుతాం, ఒక్కొక్కసారి కడగము, కానీ రోజు అయితే పక్కా కడుగుతాం. కంప్లీట్ అవ్వడానికి వచ్చిందనమాట ఆల్మోస్ట్. నేను ఒకదాన్నే కష్టపడేస్తున్నా. ఇంకొకటి మళ్ళీ ఎట్లా ఫ్రెండ్స్, ఇది ముగ్గు కాదు, ఇది బియ్యం పిండి అనమాట. బియ్యం పిండితో వేస్తే మంచిదంట, అందుకే దాంతో వేపిస్తుంది అమ్మ. తర్వాత ఇది నాకంత ముగ్గు ఆ ముగ్గు వేయడం అంత పర్ఫెక్ట్గా రాదు, అందుకే ముగ్గు కూడా పట్టుకోనికి వస్తలేదు. మా నాన్న ఇందును ఒక్కటే లేపుతున్నాడు అనమాట. ఇందు లేవు, ఇంకా టైం అయింది కానీ లేవు. Good morning Indu, welcome to Hyderabad. బాబాయ్ డైలాగ్ ఇది. హాయ్, షేక్ అండి, షేక్ హ్యాండ్ టామీ. ముగ్గు ఏంటి ముగ్గు, తన వాయిస్ చెప్పదంట పొద్దు పొద్దున్నే, నేనే చెప్తున్నా అందుకే. ఫ్రెండ్స్ నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి, కనిపించట్లేదు అనుకుంటా, అది ఎండిపోయినాక మీకు మళ్ళీ అదే కదా, ఇది ఆరిపోయినాక మళ్ళీ ఒకసారి వీడియో తీసి చెప్తాను ఎట్లుందో ఎట్లుందో కామెంట్ చేయండి. నా అంత మంచిగా ఎవరు ముగ్గులు, ఎప్పటి నుంచో మేమే ముగ్గేస్తున్నా, మా అమ్మ మా నాన్న ఏమంటలేదు, అంటే అన్ననే విసుగొచ్చింది మా వాళ్ళకి, అందుకే ఏమంటలేరు. సంక్రాంతికి వస్తే ఇక మేమే యూట్యూబ్లో చూసుకొని ఒక్కటి ఒక్క ముగ్గునే టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. మొన్న న్యూ ఇయర్కి కింద వేసినాము, అందరి ముగ్గుల కంటే మా ముగ్గు చిన్నగా ఉంది, అందుకే అలారం పెడితే కూడా లేవనే లేవదు ఒకసారి. అంటే నేనేం బంద్ చేసి పండుకుంటా అనుకోండి, ఒక్కొక్కసారి లేచినా ఆమె లేవ్వదు ఎంత లేపినా. ఈరోజు కూడా అదే జరిగింది. అమ్మ అయిందా ఉప్మా?
ఇదేందుకు ఖాళీది పెట్టినావు? ఓకే ఇక్కడుందా? కూర అయింది, ఉప్మా కూడా అయిపోయింది అన్నమాట. నెక్స్ట్ ఏంటమ్మా నీ పని? అంతే, చాయ్ తాగింది, అన్నం కూర వండేసింది, అయిపోయింది.
మీరు తానాలు చేస్తే మీకు జుట్లు వేసి నేను తానానికి వస్తాను.
మేము స్నానం చేస్తాం. చెప్ అంతే, ఇదన్నమాట మాది ఈరోజు జరిగేది.
అయిపోయింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, పొద్దున ఇందు లేచి ఇక ఇల్లు ఇల్లు ఉడుస్తుంది అనమాట. ఇల్లు ఊడ్చి తుడవడం తన పని అనమాట. అవునా ఇందు? కరెక్ట్ చెప్పినా? డైలీ మార్నింగ్ సాంగ్స్ పెట్టుకొని పని చేసుకుంటాం అనమాట. ఇందు పని అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తుందో అడుగుదాం. ఇందు నెక్స్ట్ ఏంది నీ పని? ఇల్లు తుడు ఇల్లు ఊడ్చి తుడవడమే ఈమె పని, అంతేనా?
అయిపోయింది నా పని.
అందుకే ఆరింటికి లేస్తావు. ఇంకా బ్రష్ కూడా చేయలేము. ఇప్పుడు బ్రష్ చేయాలి, స్నానం చేయాలి, ఫ్రెష్ అప్ అవ్వాలి, అంతా టిఫిన్ చేయాలి, అప్పుడు వెళ్ళాలి కాలేజ్కి. టైం ఏమి ఇప్పుడే ఏమంటారు సెవెన్ ఫోర్ అవుతుంది. ఇందు జల్దీ కానీ.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ.
చెప్పినావుగా ఇందాక. ఓకే,
నేను చెప్పలేదు కదా. ఎన్నింటికి లేచినావు నువ్వు అసలు?
ఎందుకు లేచినావా? వీడియో కోసం లేచిన, ఇంకా చదువుకోనికి కూడా.
నన్ను లేపలేదు తులసి, చూడండి కుళ్ళు.
ఫ్రెండ్స్ కుల్లా ఫ్రెండ్స్ మీరు వీడియోలో చూ చూసిండ్రు కదా, ఎవరు ఎవరు లేవలేదో. నేను ఏం కావాలని లేవకుండా ఉండలేదు, నేను ట్రై చేసిన, నువ్వే లేపలేదు.
తులసి జుట్టు ఎందుకు అట్లేస్తున్నావు?
ఇందు మంచిగానే వస్తుంది ఆగిందు. ఫ్రెండ్స్ మేము రెడీ అయిపోయినాం. ఇవే మా యూనిఫామ్స్. మీరు ఎప్పుడు చూడలేదు అనుకుంటా కదా. అమ్మేస్తుండే జుట్టు ఎప్పుడు. ఈరోజు ఇందు పర్టికులర్గా నన్నే ఏమని చెప్పింది, సో అందుకే వేస్తున్నాను అనమాట. ఎందుకు ఈరోజు సడన్గా ఏమన్నా ఇందు?
నువ్వు ఎట్లేస్తావో వాళ్ళకి తెలియాలి కదా.
ఓ చూడండి ఎంత మంచిగా వేస్తున్నాను. నా జుట్టు కూడా నేనే వేసుకున్నా, అంటే రోజు నేనే వేసుకుంటా, ఎప్పుడో ఒకసారి మంచిగా రాకపోతే అమ్మేస్తుంది. నేను ఆయిల్ పెట్టుకోలేదు ఇంకా ఈరోజు సాయంత్రం పెట్టుకోలేదు.
ఆయిల్ ఎప్పుడో ఎప్పుడో స్నానం చేసేసింది తల స్నానం, oil పెట్టుకోదు.
ఏం లేదు, two days back two days back ఇందు ఆగి ఇంకా చెప్పమంటే ఇక మొత్తం ఎట్లా అట అట్లా చెప్తుంది, మొత్తం నాకే తెలుసు అన్నట్టు షాడీలు.
అయ్యో నిజమే, నేను చెప్పేటివి నమ్మండి.
నాకు ఇంకా అంత అబద్ధాలు ఫ్రెండ్స్, అస్సలు నమ్మొద్దు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇందుతోటి మనం. అంటే మీరు నమ్ మీరు నమ్మరు ఫ్రెండ్స్, కొంతమంది ఇందు మీద చాడీలు ఏం చెప్తున్నా అనుకుంటారు. ఓకే మీ ఇష్టం అది.
అబ్బా
అవును
టైం ఎంత?
ఎంత టైం అక్కడ చూడు. ఇందాక ఏమంటారు
కానీ బాక్సులు పెట్టుకున్నా.
సెవెన్ థర్టీ బాక్సా?
సెవెన్ థర్టీ అంట.
ఉప్మా
అమ్మ ఏం కూర? అవును ఏం కూర?
ఎయిట్కి బయలుదేరుతాం మేము ఇంట్లోంచి, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది కరెక్ట్ హాఫ్ అన్ అవర్.
ఉప్మానా? ఏం కూర?
ఉప్మా చేసిన బెండకాయ.
నాకు అంత వచ్చు కానీ లాస్ట్లో ఇలా లబ్బర్ వేయడం రాదు ఫ్రెండ్స్ నాకు.
అబ్బా అయ్యో దేవుడా, తులసి ఇజ్జత్ తీసుకుంటున్నాను.
ఏం లే, నేను మా ఫ్రెండ్స్ చెప్పుకుంటున్నాను, నీకేమవుతుంది?
లబ్బరేది
ఇదిగోండి నా జుట్టు ఫ్రెండ్స్, నా జుట్టు చిన్నగా అయిపోతుంది. ఇంకా నేను మొన్న బర్త్డే వీడియోలో కామెంట్ చేసిర్రు కదా, నల్లగా అయిపోతున్నా బక్కగా అయిపోతున్నా అని చెప్పి.
ఏమంటారు పింపుల్స్ పోవడానికి ఏమన్నా ఏమన్నా ఉంటే చెప్పండి. క్రీమ్స్ అవి వాడతారు కదా, అట్లా చెప్పండి. ఓకే,
ఓకే.
ఏంటిది ఏంటిది మమ్మీ పోయి చూపి అని అంటుంది అమ్మ.
యాడున్నాయి మీ బాక్స్?
ఆగమ్మా. ఇదిగోండి ఫ్రెండ్స్ ఎట్లా రెడీ చేసి పెట్టుకుందాం రోజు ఇంతే. ఇంకా నేనేమో ఆ ముగ్గు తుడపలేక నేను నేను ఇట్లా ఏమంటారు మాట్లాడనీకనే వస్తలేదు. వీడియోస్ చేయక చాలా డేస్ అవుతుంది కాబట్టి అలవాటు చేసుకోవాలి మళ్ళా కదమ్మా. బాక్సులు ఎత్తుకుతుంది అమ్మ మాకు.
ఏంటి
కూర నీకు సరిపోకపోతే రంజటికి రా అంటున్నా, మళ్ళీ ఇస్తా.
ఇద్దరం ఒకటే ఒకటే దాంట్లో ఏం వద్దు, నువ్వు ఊకే.
ఏ ఒక్కొక్కలా
నేను ఆమె దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి మళ్ళా కర్రీ. బెండకాయ.
లేట్ అవుతుంది ఇప్పటికే మస్తు. బెండకాయ కూర
తులసి టైం చాలా అయింది తులసి, బాక్స్ పెట్టు తొందరగా వెళ్దాం.
మరి ఎప్పుడు తింటారు మీరు?
ఏమొద్దు
ఏమొద్దులే, ఆడికి వెళ్ళాక తింటాం, నీకు అది రాదు. లేవ్వు లేవ్వు తులసి, టైం అవుతుంది.
ఉప్మా తినారా?
ఏమొద్దు,
వద్దు,
అయ్యో మరి ఏం చేసుకుంటావు అంతగానో?
బాక్స్ అయిపోయిందా? నాడు వెళ్దాం. ఫ్రెండ్స్ చూడండి ఏం చేస్తుంది తులసి. ఏం చేస్తున్నా?
కనిపిస్తలేవా కళ్ళు నీకు?
లేదు, టైం అవుతుందంట, ఆమె ఎంత మెల్ల పెట్టుకుంటుంది.
బుక్కులు పెట్టుకుంటున్నావు ఎందుకు? మెల్లగా నా ఎంత ఆత్రం మాత్రం పెట్టుకుంటుంటే మెల్లగంట ఎంత బాగా చెప్తున్నావు ఇందు.
తొందరగా తులసి. మాకు ఇదే ఉంటుంది ఫ్రెండ్స్ రోజు మార్నింగ్. పొద్దున్న లేవ్వదు తులసి అయితే.
నేనే లేవను ఈరోజు రెండు బాక్సులు అయినాయి ఈ కూర.
అంటే ఈరోజు నేను లేవలేదు అంతే. నేను వస్తాగు,
మా యూనిఫామ్ బాగుందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. నచ్చిన నచ్చినా నచ్చకున్నా కామెంట్ చేయండి, బాగుంది బాగాలేదు ఏదో ఒకటి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వీడియో అయితే అయిపోయిందన్నమాట.
ఇప్పుడు వెళ్ళాలి.
అంటే మేము ఇప్పుడు వెళ్తున్నాం కదా కాలేజ్కి, వీడియో వీడియో అయిపోయింది. బాయ్. అంతేనా?
బాయ్ అందరికీ.
అదే చెప్పడానికి రెడీగా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అండ్ నేను అంతా మార్నింగ్ లేచి లేచినా కదా, ఎవరన్నా అంత మార్నింగ్ లేచే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
తులసి టైం
ఇందులో ఇవ్వలేదు, వేస్ట్ది పిల్ల వేస్ట్ది పిల్ల. Okay friends, bye.
నేను నెక్స్ట్ Time
Late అవుతుంది, మేము టిఫిన్ కూడా చేయలేదు పాపం, అమ్మ మా కోసం కష్టపడి చేసింది, కానీ మాకు లేట్ అవుతుంది. కరెక్ట్ ఎయిట్కి వెళ్తాం ఇంట్లోంచి. ఎంత అమ్మో ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది.
సెవెన్.
ఓకే ఓకే బాయ్ మరి. అమ్మదా బాయ్ చెప్పు.
బాయ్. దా దా. పాపం అమ్మ కూడా bye.
ఈ నుంచి వస్తుంది. Okay bye bye.
దా తులసి.